హలో హాయ్ అండి. సో ఈరోజు కార్తీక మాసం మూడో సోమవారం అన్నమాట. సో ఈరోజు నా డే మార్నింగ్ అంతా ఇలా ఉంటుందని మీకు చూపిస్తున్నాను. సో నేను మార్నింగే ఇల్లు వాకిలంతా క్లీన్ చేసుకొని గడపలకు పసుపు కుంకుమలు అనేది పెట్టేసుకొని ఇలా దీపారాధన అనేది చేసుకొని నేను ఫాస్టింగ్ అనేది ఉంటున్నాను. సో ఈ సోమవారం కూడా నేను ఇలా నారికేల దీపం అనేది పెట్టుకున్నాను అనమాట. సో ఇలా పెట్టుకుంటే సో కార్తీక మాసంలో చాలా చాలా మంచి విశిష్టమైనది. సో అందుకోసం ఇలా పెట్టుకున్నాను. సో ఇదనమాట. సో నేను కొన్ని ప్రసాదాలు చేస్తున్నాను, నాతో మీతో share చేసేసుకుంటాను.
Hello hi, welcome back to my channel Pushpa Venkat Talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. సో మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అందరికీ కార్తీక మాసం మూడో సోమవారం శుభాకాంక్షలు అనమాట. సో ఈరోజు నేను ఆల్మోస్ట్ కార్తీక పౌర్ణమి పూజలు ఇవన్నీ చూపించాను కాబట్టి ఇలా కొంచెం లైట్గా చూపించాలనుకున్నాను. సో ఇప్పుడు ఈ మధ్యన పూజలు వెళ్ళినప్పుడు, గుళ్ళకి వెళ్ళినప్పుడు కొంచెం ప్రసాదాలు అన్నీ చేయాలని అనుకున్నాను. కాకపోతే టైం అనేది కుదరలేదు. సో ఈరోజు కొంచెం పరమాన్నం చేద్దాం అనుకుంటున్నాను, శివునికి ఇష్టమైన పరమాన్నం కాబట్టి. సో అది మీతో షేర్ చేసేసుకుందామని చూపిస్తున్నాను. ఓకేనా? ఇవి చూస్తుండండి. నెక్స్ట్ అయితే నేను ఇక్కడ ఒక కప్పు రైస్ అనేది తీసుకున్నాను. సో ఇవి పూజకు వాడిన రైస్ అనమాట. సో ఇవి అప్పటి నుంచి అలాగే ఉండిపోయాయి, అందుకోసమే వీటిని పడేయకూడదు కాబట్టి కొంచెం పరమాన్నం చేసుకుందామని చెప్పేసి నేను వాడుతున్నాను. అలాగే కొంచెం పెసరపప్పు, మరి నైట్ కదా మళ్ళీ డిన్నర్ కూడా చేయాల్సి ఉంటుంది కాబట్టి కొంచెం లైట్గా చేద్దామని చెప్పేసి అనుకున్నాను. సో అందుకోసమే కొంచెం కొంచెం క్వాంటిటీలో తీసుకున్నాను అనమాట. సో ఆ వాటర్ ఆ రైస్కు కొంచెం పసుపు కుంకుమలు ఉన్నాయి కాబట్టి కొంచెం లైట్గా కడిగేసాను, మరి ఎక్కువ కాకుండా. కొంచెం వాటర్ ఎక్కువ ఉన్నా పర్లేదు, ఇక్కడ కొంచెం వాటర్ ఎక్కువ ఉన్నా పర్లేదు అనమాట. సో అందుకోసమే కొంచెం వాటర్ అనేది ఎక్కువ వేసుకొని నేను స్టవ్ అనేది వెలిగిస్తున్నాను. సో కుక్కర్లో పెట్టేసాను కాబట్టి కొంచెం ఒక 5 minutes 10 minutesలో అయిపోతుంది. నేను ఇక్కడ నెక్స్ట్ ఇప్పుడు ఏం చేయాలంటే, పిల్లలు స్కూల్ నుంచి వచ్చేస్తున్నారు ఒకరొకరు. సో చిన్న అబ్బాయిని ఇప్పుడే తీసుకొచ్చాను కాబట్టి నెక్స్ట్ నేను పూజకు అనేది రెడీ చేసుకోవాలి, అభిషేకానికి రెడీ చేసుకోవాలి. సో నేను రెడీ అవ్వాలి, ఇంట్లో పనులు ఉంటాయి కాబట్టి అవన్నీ క్లీన్ చేసుకొని అన్నీ అయిపోయిన తర్వాత టెంపుల్కి వెళ్ళాలి. మా హస్బెండ్ కొంచెం ఈరోజు ఒక 5:30 6కు అలా వచ్చేస్తారు. వచ్చే వరకు అన్నీ రెడీ చేసుకొని టెంపుల్కి అనేది వెళ్ళాలి. ఓకేనా? సో యాజ్ టీజ్గా మీకు ఇంతకుముందు చూపించిన వీడియో కాబట్టి ఇంకా కొంచెం లైట్ ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటాను, మరి ఇంకా క్లారిటీగా.
ఫ్రెష్ పంచామృతం కలిపేసుకున్నాను. ఇది దీంట్లో పెట్టేసుకుంటాం. నెక్స్ట్ అరటి పళ్ళు, బిల్వపత్రాలు మార్నింగే తెచ్చేసుకుంటున్నాం, ఈవినింగ్ వరకు మళ్ళీ దొరకట్లేదు అనమాట. సో కొంచెం ప్రసాదాలు ఇవన్నీ. ఇవి మాత్రం అటుకులు. డైలీ నేను పూజకి వెళ్తున్నాను కాబట్టి అటుకులు, ఫ్లవర్స్, ఇంకా కొబ్బరికాయ, తమలపాకులు, విభూది. విభూది పోయడం ఎక్కువైపోయింది, అందుకే ఇప్పటికి 2 ప్యాకెట్స్ అయిపోయి మళ్ళీ తీసుకున్నాను. ఇంకా యాజ్ it ఈజ్గా మ్యాచ్ బాక్స్ ఇవన్నీ. సో ఇక్కడ పొంగులు వచ్చేసాయి కాబట్టి ఆపేస్తున్నాను. అది కొంచెం కూల్ అయ్యాక కొంచెం పరిమాణం అనేది తొందరగా అవుతుంది. వత్తులు కూడా తీసుకున్నాను అనమాట. సో ఇంకా నాకు ఒకటి, మా హస్బెండ్కి ఒకటి, 2 వత్తులు వేసుకొని పెట్టేద్దాం అనుకున్నాను. సో ఈసారి అయితే కొంచెం ఆయిల్ వాడదాం అనుకుంటున్నాను. సో ఆయిల్ ఉంది కాబట్టి what happen, ఇలా పూర్తిగా మునిగిపోయే వరకు మనం ఆయిల్లో డిప్ చేసేసుకుంటే కొంచెం మనకి ఈజీగా. సో ఆయిల్ ఉసిరికాయలు అయితే ఒకటేసారి ఒక హాఫ్ కేజీ తెచ్చేసి పెట్టేసుకున్నాను అనమాట. మొన్న కార్తీక పౌర్ణమికి తెచ్చుకున్నాను. సో ఇప్పుడు వరకు యూజ్ అవుతున్నాయి ఇవి. వీటినైతే ఇక్కడ పైన కొంచెం మనము హోల్లాగా చేసేసుకోవాలి. చేసుకుంటే మనకు ఒత్తి పెడితే కింద పడిపోకుండా ఉంటుందన్నమాట. ఇలా చేసుకొని పెట్టుకోవాలి. సో నేనైతే ఇలా చేసుకుంటున్నాను అన్నీ. ఎప్పుడు కూడా నేను ఇలాగే చేసుకొని పెట్టేసుకుంటా. అక్కడికి వెళ్ళాక మళ్ళీ పడిపోవడాలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి మచ్చలు అవి లేకుండా నీట్గా ఇలా రౌండ్గా నీట్గా ఉన్నాయి మాత్రమే తీసుకోవాలి. సో రౌండ్గా అంటే ఆల్మోస్ట్ రౌండ్గానే ఉంటాయి కదా, కాకపోతే మచ్చలు పాడైపోయిన వాటిల్లో పెట్టకుండా నీట్గా ఉన్న వాటిల్లో మనం పెట్టేసుకుంటే బాగుంటుంది అన్నమాట. ఒక 5 అనేది తీసుకున్నాను.
ఆ కవర్లో మొత్తం బియ్యం పిండి అనేది ఉంది. ఎందుకంటే ఇంకా కార్తీక మాసం అంటే కొంచెం ఎక్కువగా బియ్యం పిండితో దీపాలు పెట్టడము, ముగ్గులు వేయడం ఇవన్నీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి నేను ఒకటేసారి దాన్ని పిండి అనేది గ్రైండ్ చేసి తెచ్చుకున్నాను. సో అప్పుడప్పుడు ఇలా దీపాలకు యూజ్ అవుతుంటుంది, మనకు ముగ్గు వేయడానికి యూజ్ అవుతుంటుంది. ఇంట్లో కూడా వాడలేదు, అది పూజ కోసం పెట్టుకున్నాను కాబట్టి. ఒకవేళ కార్తీక మాసం అయిపోయే వరకు ఇంకా మిగిలితే తర్వాత నెక్స్ట్ ఇంట్లోకి వాడతాను. అంటే కార్తీక పౌర్ణమికి హడావుడి ఎక్కువైపోయింది. సో కొంచెం ప్లేస్ కూడా లేదు, కనీసం మనశ్శాంతిగా ప్రశాంతంగా మొక్కుకున్నాడని కూడా అక్కడ అనిపించలేదు. జనాలు చాలా ఎక్కువ ఉండేది. అందుకే ఈరోజు కొంచెం నిదానంగా ఉంటుంది, పెట్టుకుందాం మళ్ళీ ఒకసారి దీపాలని చెప్పేసి నేను ఇలా రెడీ చేసుకుంటున్నాను అంతే. మొన్న పెట్టేశారు కదా, ఎందుకు పెడుతున్నా 365 అని అనుకుంటున్నారు. మొన్న పెట్టుకున్నాను, మన ఇష్టం. మొన్న మొక్కిన ఫీల్ అంతే అనిపించలేదు, మెయిన్గా మా హస్బెండ్ కూడా అనిపించలేదు. చూసారు కదా మీ వీడియోస్లో కూడా. అందుకోసమే ఈరోజు కొంచెం ప్రశాంతంగా మనకి ఈ వారం ఏ రోజైనా మన గుళ్ళో పెట్టుకోవచ్చు. సో అందుకోసమే ఈరోజు పెట్టేసుకుంటే అక్కడికి వెళ్ళాక హడావుడి లేకుండా దీపాలు చేసుకొని పెట్టుకోవచ్చు. సో చిన్నగా అక్కడికి వెళ్ళి దీపాలు చేసుకునాలి, ఇక్కడ కూడా చేసుకోవచ్చు. చూద్దాం, ట్రై చేద్దాం. చిన్న దీపాలు చేద్దాం అనుకున్నా నేను, పెద్దవి కాకుండా చిన్న దీపాలు ఒక 5 అలా ఇంత దీపాలు ఇక్కడే చేసుకొని వెళ్ళాను అనుకోండి దీపాలు. అక్కడికి ఏమవుతుందంటే దీనికి అటు ఇటు ప్రెస్ అయిపోయి మెత్తగా అయ్యి దగ్గరికి అయిపోతుంది. మళ్ళీ అక్కడికి వెళ్ళి మళ్ళీ చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి నేను ఇలా పిండే తీసుకెళ్ళాను అనుకో, అక్కడికి మనకు చిన్న చిన్న కొంచెం టైం తీసుకొని చేసుకోవచ్చు అని చెప్పేసి పిండి అనేది ఇందులో పెట్టేసుకుంటున్నాను. ఆయిల్, వాటరు. ఇక్కడైతే ఒక 5-10 మినిట్స్ అయిపోయింది. ఇది కొంచెం కూల్ అయిపోయింది కాబట్టి తీసుకుందాం. ఇలా ఇది కొంచెం మనం రుబ్బేసుకుందాం అన్నమాట. మనం బాగా మెత్తగా స్మాష్ చేసుకోవాలి అన్నాం కదా, కొంచెం తొందరగా మంచిగా అయిపోతుంది అనమాట.
ఇవి నిండు బిందె నీళ్ళు అనమాట. సో నిన్న నైటు మాకు వాటర్ వచ్చాయి. సో అందుకోసం పూజలు ఉన్నాయి, నేను ఫాస్టింగ్ ఉంటాను కాబట్టి కొంచెం నిండుగా అంటే ఆ బిందెల వాటర్ అనేది నేను వాడకుండా ఓన్లీ వాడుకోవడానికి నేను అది సపరేట్గా పెట్టేసుకున్నాను. ఇందులో ఒక కప్పు నేను పాలు యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఒక కప్పు పాలు, ఒక కప్పు బెల్లం. ఈ బెల్లం బాగా కరిగే వరకు మనం కుక్ చేసేసుకుందాం. పిల్లలు వచ్చారు కాబట్టి వాళ్ళకి కొంచెం పాలు అనేది కొన్నే ఉన్నాయి, వాళ్ళకు కొంచెం చాయ్ అనేది పెట్టిస్తాను. పాలు ఎక్కువగా ఉంటే బూస్ట్ కల్పిస్తా, కొంచెం తక్కువగా ఉన్నాయి కదా ఈరోజు, అందుకోసమే కొంచెం టీ అనేది చేసిద్దామని అనుకుంటున్నా, అందుకోసం టీ చేస్తున్నాను మెయిన్గా వాళ్ళు. సో పరమాన్నం ఇలా అయిపోయింది అనమాట. సో టక్టక పనులు చేసుకోవాలి, కొంచెం నాకు ఇంకా వర్క్ అనేది ఉంది. మధ్యలో కొంచెం దోశ పిండి అనేది పడదాం అనుకుంటున్నాను. సో గ్రైండర్ అనేది పెట్టేసుకుంటా. సో ఇందులో బియ్యము, మినపప్పు, ఒక గుప్పెడు శనగపప్పు, కొన్ని ఒక టీ స్పూన్ మెంతులు ఇవి వేసుకున్నాను. సో ఇంతకుముందు నేను వీడియోలో కూడా చూపించాను కదా, సేమ్ యాజ్ నేను ఎప్పుడు అలాగే వేసుకుంటాను. మెయిన్గా అన్నం, మరి ఇంత అన్నం వేసుకోను, ఒక గుప్పెడు ఆయిల్ ఇలా వేసుకుంటే దోశ అనేది చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈజీగా మనకు హోటల్లో ఎలా వస్తుందో అలా వస్తుంది అనమాట. సో అందుకోసమే నేనైతే ఎప్పుడో ఒక గుప్పెడు నేను రైస్ అనేది ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ప్రసాదం అయిపోయింది. ఈ బాక్స్లో నేను వేసేసుకొని కొంచెం పక్కన పెట్టేసుకుంటే గుడికి వెళ్ళేలోపు చల్లగా అయిపోతుంది. ఇది గుడికి తీసుకెళ్ళే పరమాన్నం, ఇది ఇంట్లోకి.
పెరుగు మార్నింగు ఈ మధ్యన పెరుగు పెట్టట్లేదు. సో మొన్ననే అయిపోయింది, నిన్న పెట్టాలనుకున్న ఓపిక అనేది రాలేదు. సో నైటు మా పిల్లలు పెరుగు కావాలని అడిగారు. సో ఇంకా ఈరోజు మార్నింగే తీసుకొచ్చి పెట్టేశాను. గడ్డ పెరుగు చాలా బాగుంది కదా. నేను తినకూడదు, ఫాస్టింగ్ ఉన్నాను, కాకపోతే చూపిస్తున్నాను అనమాట. ఇలా ఇలా గడ్డ పెరుగు ఇది ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను.
సో నేనైతే ఇక్కడ దోశ బ్యాటర్ అనేది రెడీ చేసి ఉంచుకున్నాను. సో ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఒక 2 డేస్ అనేది మాకు వచ్చేస్తుంది. సో ఇక్కడ నేను టెంపుల్ వెళ్ళడానికి ఇలా డ్రెస్ అనేది వేసుకున్నాను. కొంచెం ఈరోజు పని ఎక్కువగా ఉండడం వల్ల శారీ అనేది కట్టుకోవడానికి వీలవ్వలేదు. సో అందుకోసం డ్రెస్లోనే నేను టెంపుల్కి వెళ్ళడానికి రెడీ అయిపోయాను. సో నేను రెడీ అయిపోయిన తర్వాత ఇలా ఇంట్లో కూడా దీపం అనేది వెలిగించుకొని ధూపం అనేది వేసి ఇంటి ముందల గుమ్మం బయట దీపాలు వెలిగించుకొని తులసమ్మ దగ్గర కూడా దీపాలు అనేది వెలిగించుకున్నాను. సో నెక్స్ట్ ఏంటంటే సో ఇంకా మా పిల్లలు హస్బెండ్ వీళ్ళందరికీ స్నానాలన్నీ అయిపోయిన తర్వాత వాళ్ళు కూడా ఫ్రెష్ అప్ అయ్యారు. సో టెంపుల్కి వెళ్ళి ఇలా మేము అభిషేకం అనేది చేస్తున్నాము. సో మా పిల్లలు, మా హస్బెండ్, ఇక్కడ నేను అనమాట. సో కొంచెం చిన్న క్లిప్ అనేది యాడ్ చేద్దామని చెప్పేసి ఇక్కడ చూపించడం అయితే జరుగుతుంది. సో నెక్స్ట్ అయితే కార్తీక పౌర్ణమి రోజు భక్తులందరూ చాలామంది శివాలయంలో ఉండడం వల్ల సో మనస్ఫూర్తిగా కూర్చొని దీపారాధన అనేది చేయాలి అనిపించినా కూడా సో చేయలేకపోయాము. సో నాకు ఒకదానికి ప్లేస్ అనేది ఉండే, హస్బెండ్కి అనేది వాళ్ళు నిల్చొని దీపం అనేది వెలిగించి వచ్చేసారన్నమాట. సో ఇంకా ఆ రోజు ఎలా ఉన్న దీపం అనేది పెట్టడం మెయిన్ ఇంపార్టెంట్. సో ఆ రోజు పెట్టని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంకా మిగతా సోమవారం లాగానే నెక్స్ట్ డే ఏ రోజైనా పెట్టుకోవచ్చు అనమాట. సో అందుకోసమే ఈరోజు కూడా సోమవారం ఫాస్టింగ్ ఉన్నాం కాబట్టి ఇలా శివాలయంలో దీపారాధన కూడా చేద్దాం కొంచెం మనస్ఫూర్తిగా. అంటే డైలీ దీపారాధన వేరుగా ఉంటుంది. ఈరోజు కొంచెం 365 ఒత్తులు అనేది వేసేసి వెలిగించాలి అని అనుకున్నాను. మళ్ళీ అందుకోసమే ఇక్కడ నేను చూపించాను కదా, ఒత్తులు అనేది నానబెట్టి తీసుకొచ్చుకున్నాను. అలాగే ఉసిరి ఒత్తులు, అలాగే పిండి దీపాలు కూడా పెడుతున్నాను అనమాట. ఆ రోజు ఎంత టైం అనేది ఉండలేకుండే కొంచెం 365 ఒత్తులు అనేది వెలిగించి 2-3 ఉసిరికాయ దీపాలు అనేది పెట్టుకున్నాము. ఇంకా ఈరోజు కొంచెం టైం అనేది కొంచెం ఎక్కువ ఉండే, శివాలయంలో కూడా కొంచెం భక్తులు అనేది కొంచెం తక్కువగా ఉన్నారు కాబట్టి బట్ ఈరోజు కొంచెం ప్రశాంతంగా కూర్చొని చేద్దామని చెప్పేసి ఇలా ప్లాన్ అనేది చేసుకున్నాము. ఇంకా అందరికి టైం ఉంది కదా, కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. సో ఏది చేసినా మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉంటేనే కదా మనకు కూడా పూర్తి ఫలితం అనేది మనకు అనిపిస్తుంది. సో అందుకోసమే బట్ ఇంకా మా పిల్లలు మేము అందరం ఇక్కడ కూర్చొని ఫస్ట్ మా హస్బెండ్తో ఇలా దీపం అనేది వెలిగించాను. సో నెక్స్ట్ నేను అనేది వెలిగించిన తర్వాత అక్కడ ఉసిరి దీపాలు, పిండి దీపాలు ఇలా అన్నీ రెడీ చేసుకున్నాను కాబట్టి ఇంకా మేము వెలిగించిన తర్వాత మా పిల్లలతో కూడా కొంచెం వన్ వన్ అలా వెలిగించడం జరిగింది. సో మీరు చేస్తున్నారు కదా మీ పిల్లలు ఎందుకు అని అనుకోవచ్చు. సో పిల్లలకు కూడా ఇప్పటి నుంచి చిన్నప్పటి నుంచి కొంచెం అలవాటు చేస్తే వాళ్ళు కొంచెం పెద్దగా అయిన తర్వాత వాళ్ళకు అన్నీ తెలిసి వస్తాయి. సో దేవుడు అంటే కానీ ఇలా దీపాలు ఎందుకు పెడతారు ఇవన్నీ వాళ్ళకు కూడా మనం చెప్తూ ఉండాలన్నమాట. అందుకోసమే ఇలా నేను వాళ్ళకు కూడా తెలిసినట్టు ఉంటుంది, మనకు కూడా బాగుంటుందని చెప్పేసి ఇలా వాళ్ళతో కూడా నేను దీపాలు అనేది వెలిగిస్తున్నాను ఎవ్రీ ఇయర్. అందుకే వాళ్ళని కూడా తీసుకొచ్చాను. సో మా పెద్ద అబ్బాయి, సో వాడు చిన్నోడు అందరు కూర్చున్నారన్నమాట. వాళ్ళు కూడా ఈ మమ్మీ దీపాలు ఎందుకు వెలిగిస్తారు అని చెప్పేసి వాళ్ళు పూజ అయిపోయిన తర్వాత వాళ్ళు కొంచెం అడగడం అనేది జరిగింది. సో వాళ్ళకు కూడా మనం ఎందుకు 365 ఒత్తులు అనేది ఎందుకు వెలిగిస్తున్నాం అనేది వాళ్ళకి నేను క్లారిటీగా చెప్పాను అనమాట. సో అదనమాట. సో నేను దీపాలు అనేది ఇలా వెలిగించుకున్నాను, తమలపాకులతో వేసుకొని ధూపాలు అనేది వేసుకొని దీపాలు అనేది వెలిగించుకున్నాం అనమాట. సో మనసుకు అనేది ప్రశాంతంగా అనిపించింది. సో ఇక్కడ మా ఫ్యామిలీ పిక్ అనేది చిన్నగా మీకు అనేది చూపిస్తున్నాను. అల్లుడు అనమాట, తను కూడా టెంపుల్కి అనేది వచ్చారు. సో కొంచెం ఉసిరి దీపాలు అనేది వెలిగించారు. మా చిన్న అబ్బాయి ఇలా అగరబత్తీలతో కొంచెం టైంపాస్ అనేది చేస్తున్నాడు. సో నేను ఇక్కడ షూట్ చేస్తున్నాను చెప్పేసి వాడు చూసారా ఎలా షో చేస్తున్నారో, ఇదనమాట. చిన్నపిల్లలు కాబట్టి కొంచెం అలాగే ఉంటారు. సో తను ఆఫీస్ నుంచి రాగానే సో వీడియోలో వద్దని చెప్పేసి మా పెద్ద అబ్బాయి వాడిని కొంచెం దూరం నుంచి ఇలా చిన్న క్యాప్చర్ అనేది చేశారు. సో నేను ఇంట్లో పొంగలి ఇలా చేశాను కదా, మా పెద్ద అబ్బాయి వాడు మమ్మీ నేను ప్రసాదం అందరికి పంచుతానని చెప్పేసి వాడు అందరికి పంచారు. సో ఇలా పంచుతుంటే కూడా వాళ్ళ కొంచెం మంచిగా అనిపిస్తుంది. సో ఏదైనా మనం కూడా మన పిల్లల కోసమే చేస్తాం కాబట్టి ఇలా పిల్లలతో కూడా ఇలా దీపాలు వెలిగించుకుంటూ ఇలా ప్రసాదం అనేది పెట్టిస్తుంటే వాళ్ళకు అలవాటు అవుతుంది. సో వాళ్ళు కూడా నేర్చుకున్నట్టు ఉంటుంది. సో కొంచెం వాళ్ళకు కూడా మంచి విద్యాబుద్ధులు రావాలని చెప్పేసే కదా మనం ఏం చేసినా. సో ప్రజెంట్ అయితే మా పిల్లలకు నేను అవి నేర్పిస్తూ వాళ్ళతో ఇలా చిన్న చిన్నగా వాళ్ళతో పనులన్నీ కూడా చేపిస్తున్నాను అనమాట. నెక్స్ట్ అయితే నేను ఒక బాక్స్ అనేది నేను శివాలయానికి తీసుకెళ్ళాను. సో అందరికీ వాడు ప్రసాదం పెట్టాడు కానీ వాడికి మిగిలేదని ఇంటికి వచ్చాక చెప్పాడు. సో ఇంటికి వచ్చాక ఇలా డ్రెస్ చేంజ్ చేసుకొని వాడు తను హోంవర్క్ అనేది ఫినిష్ చేసుకున్నాడు. సో మమ్మీ నాకు టెంపుల్లో ప్రసాదం నేను తీసుకోలేకపోయాను, అందరికీ పంచిపెట్టానని చెప్పేశారు. సో ఇంట్లో కూడా ఒక బాక్స్ అనేది నేను మిగిల్చి ఉంచాను. మా పిల్లలకి ఇలా పొంగల్ ఇవంటే చాలా ఇష్టం కాబట్టి అలాగే ఉంచాను అనమాట. సో రాగానే కొంచెం టేస్ట్ అనేది చేశారు, చాలా బాగుంది అని చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. సో ఎవ్రీ మండే ఇలా చేయి మమ్మీ అని చెప్పారు. సో ఇన్ని రోజులు కొంచెం టైం ఉండకపోవడము, కొంచెం బిజీగా ఉండడం వల్ల నేను ఇలా ప్రసాదం అనేది చేయలేదు. సో ఈసారి మాత్రం చేయాలి అనిపించింది. సో అందుకోసమే బట్ ఇక మా పిల్లలు కూడా ఇష్టంగా తింటారని చెప్పేసి చేశాను. సో వాళ్ళైతే చాలా హ్యాపీగా అనేది ఫీల్ అయ్యారనమాట.
ఇంకా బట్ ఇక్కడ వాళ్ళకు హోంవర్క్ అనేది చేపిస్తూ నేను కూడా ఫాస్టింగ్ ఉన్నాను కదా, అందుకోసం కొంచెం వంట అనేది ఫినిష్ చేసేసి తిందామని చెప్పేసి నేను వంట కూడా స్టార్ట్ చేసి మా పిల్లలు హోంవర్క్ అని చేపిస్తున్నాను. మా చిన్న అబ్బాయి అనమాట. సో మమ్మీ నాని నేను ఇట్లా వీడియో పట్టుకొని టింగు మనచ్చి కూర్చుంటాడు అనమాట ఫస్ట్. సో టెంపుల్కి ఎవరెవరు వెళ్ళాము ఏం చేసామని చెప్పి అని అడుగుతున్నాను ఇక్కడ. సో టెంపుల్కి వెళ్ళేసి మంచిగా అభిషేకం చేసాము. సో నెక్స్ట్ దీపాలు అనేది వెలిగించాము అని చెప్తున్నారు. ఎవరెవరు వెళ్ళాము నాన్న అంటే అన్న, నువ్వు, నేను, డాడీ, మామ, బావ అందరం వెళ్ళామని చెప్పాడు. సో వాడు ఫస్ట్ టైం చాలా మటుకు అన్న అని మెయిన్గా పిలవడు, జై అని పిలుస్తాడు. సో అందుకోసం వాడికి ఇక నేను ముద్దు పెట్టాను అనమాట. సో అన్న అని పిలువు నాన్న అని వానికి ఎన్నిసార్లు చెప్పినా సో జై అని పిలుస్తాడు అనమాట. సో ఇక్కడ టాపిక్ అనేది ఇదే జరుగుతుంది మా మధ్యలో. వాళ్ళ మాటలు అనేది వినిపిద్దాం అనుకున్నాను, కాకపోతే అక్కడ వెనక టీవీ అనేది షార్ట్స్ అనేది రన్ అవుతుంది. సో అందుకోసమే నేను మ్యూట్లో పెట్టేసి నేను మాట్లాడుతున్నాను. మా పెద్ద అబ్బాయి ఇంకా హోంవర్క్ ఫినిష్ ఉంది చేసుకోవాలి, సో క్లోజ్ చేద్దామని చెప్పి ఇక్కడ అడుగుతున్నారనమాట. సో ఇది ఇక్కడ నేను చెప్తున్న టాపిక్ అనమాట. సో నా వీడియోస్ కానీ ఈరోజు కార్తీక సోమవారంలో నా వీడియో నా పూజ ఎలా ఉందో సో బాగుందని అనుకుంటున్నాను. సో మీకు ఎవరికైనా నచ్చితే ప్లీజ్ నా వీడియోస్ మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my channel Pushpa Venkat talks. Thank you so much. అందరూ నన్ను ఇలా ఆదరిస్తారని సో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏమైనా మిస్టేక్స్ ఉంటే మాత్రం డెఫినెట్గా కామెంట్ రూపంలో నాకు చెప్పండి. సో నేను ఏదైనా మిస్టేక్స్ ఉంటే మార్చుకుంటాను, మార్చుకోవడానికి డెఫినెట్గా ట్రై చేస్తాను. కొంచెం మంచి మంచి వీడియోస్ కూడా చేయడానికి నేను ట్రై చేస్తాను అన్నమాట. సో యాజ్ ఈజ్గా ఎప్పుడు ఒక వీడియోస్ చేయాలంటే నాకు కూడా కొంచెం బోరింగ్ అనే అనిపిస్తుంటుంది. ఇది నేను ఈరోజు చెప్పాలనుకున్న టాపిక్ అనమాట. సో కార్తీక మాసంలో మూడో సోమవారం కంప్లీట్గా నా పూజ అనేది ఇలా స్టార్ట్ అయిపోయింది. సో ఎండ్ కూడా అయిపోయింది అనమాట. సో నెక్స్ట్ ఫోర్త్ సోమవారం అండ్ పోలీస్ వర్గం ఇలా ఉంటాయి అనమాట. సో డెఫినెట్గా వీలుంటే నేను అవి కూడా షూట్ చేస్తాను. సో ఇది మాత్రం మాకేంటి ఇది అని మాత్రం అనుకోకండి. సో నాకు గుర్తుండాలని చెప్పేసి కూడా నేను షూట్ చేసుకుంటున్నాను. ఓకేనా, సీ బాయ్. సో సపోర్ట్ చేయండి. Thank you.